హాయ్ అండి, ఈవేళ వంకాయ కూర చేసుకుంటున్నాం. ఇదిగోండి వంకాయలు కోసి పెట్టుకున్నాం, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. హాయ్ అండి, ఈవేళ వంకాయ కూర చేసుకుంటున్నాం. గిన్నె పెట్టి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టామండి. పెట్టిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. కూర సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, ఒక పెద్ద ఒక ఉల్లిపాయ కోసానండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయలు కోసాం, ఐదు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాం. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పేస్ట్ వేగిపోయింది కదా, ఒక నాలుగు టమాటాలు ముక్కలు కోసుకున్నాను, ఆ ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను బేగ వేగటం కోసం. బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు కోసుకుని ఉప్పు నీటిలో వేసుకున్న ముక్కలు. ఈ ముసుగులు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి, అందుకని నేను ముసుగులు వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, కొద్దిగా పసుపు వేస్తున్నాను, రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఈ వంకాయ ముక్కలకు ఉప్పు కారం మొత్తం మసాలా అంతా పట్టేసింది కదా. ఇప్పుడు కూరకు సరిపడా నీళ్ళు వేస్తున్నాను.
వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.